దుష్టులతో స్నేహం హానికరం. కథ రచన కందర్పమూర్తి. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. బొర్రా గుహలు చీకటి మసక వెలుగులో ఉన్నాయి. గుంపులుగా గబ్బిలాలు గుహల పైకప్పులపైన నివాసముంటున్నాయి. వాతావరణం తిండికి అనుకూలంగా ఉండడంతో ఇక్కడికి నివాసం మార్చాయి. ఇంతకు ముందు బయట పెద్ద చింత చెట్టు మీద కాపురం ఉండేవి. అకస్మాత్తుగా వచ్చిన హుద్హుద్ తుఫాను కారణంగా పెనుగాలులకు చింత చెట్టు వేళ్లతో నేల కూరడంతో సమీపంలోని బొర్రా గుహల్లోకి నివాసం మార్చాయి. అంతకుముందే గుహల్లో కొండ తేనెటీగలు గూళ్లు కట్టుకొని ఆవాసం ఉంటున్నాయి. తేనెటీగలు గబ్బిలాలను గుహల్లోకి అనుమతించలేదు. ఎన్నో తరాల నుంచి నివాసముంటున్న చింత చెట్టు తుఫాను గాలికి కూలిపోవడం వల్ల గత్యంతరం లేక ఇక్కడికి వచ్చామని చెప్పగా రాణి తేనెటీగ సహచరుల్ని సంప్రదించి అంగీకరించింది. అప్పట్నుంచి గబ్బిలాలు ఒకవైపు, తేనెటీగలు మరోవైపు సఖ్యతగా గుహలో నివాసముంటున్నాయి. పగలు తేనెటీగలు పరిసరాల్లోని పసుపచ్చని వడిస, సూర్యకాంతం, రకరకాల పూల నుంచి తేనెను సంపాదించి గూటికి చేరుస్తాయి. రాత్రుళ్ళు గబ్బిలాలు గుంపులుగా సమీప అడవిలో ఫలాలు, చేలల్లో మిడతలు, కీచురాళ్లు, ఎలుకల్ని వేటాడి వెలుగు వచ్చేలోపు గుహలకు చేరుకుంటాయి. ఇలా రోజులు గడుస్తున్నాయి. ఎండాకాలం మొదలై వాతావరణంలో వేడి ఎక్కువైంది. నీటి వనరులు కరువై పువ్వుల ఉత్పత్తి తగ్గి తేనెటీగలు తేనె కోసం దూర ప్రాంతాలకు వెళ్లవలసి వస్తోంది. తెచ్చిన తేనెను పొదుపుగా వాడుకుంటున్నాయి. ఒకరోజు ఎండవేళ ఆడమగ ఎలుగుబంట్లు తమ చిన్నారి ఎలుగుతో నివాసం వెతుకుతూ బొర్రా గుహల్లోకి వచ్చాయి. ఎవరీ కొత్త జంతువులని గబ్బిలాలు ఆశ్చర్యపోతూ, ఎవరు మీరు, ఇక్కడికి ఎందుకొచ్చారు అని నిలదీశాయి. ఆ సమయంలో తేనెటీగల ఆహారం కోసం దూర ప్రాంతాలకు పోయి ఉన్నాయి. మమ్మల్ని ఎలుగుబంట్లు అంటారు. చెట్టే మాకు నివాసం. తుఫాను కారణంగా సమీప అడవిలోని చెట్లన్నీ నాశనమై నిలువ నీడలేక ఎండల్లో అల్లాడుతున్నాం. చంటిది ఎండల వేడికి తట్టుకోలేకపోతోంది. వర్షాలు పడి అడవిలో చెట్లు చిగురించి పచ్చగా అయ్యే వరకు మాకు ఇక్కడ నివాసానికి చోటివ్వండని గబ్బిలాల్ని వేడుకున్నాయి. తాము కూడా తుఫాను గాలికి చింత చెట్టు నేలకూలినందున ఆశ్రయం కోసం ఈ గుహలకి వచ్చాం. తమలాగే ఈ జంతువులు నిరాశ్రయులై ఈ బెడతో తిరుగుతున్నాయని కనికరించి గుహలో ఉండటానికి అనుమతించాయి గబ్బిలాలు. దూర ప్రాంతాల నుంచి తేనెతో అలసి గుహకి తిరిగి వచ్చిన తేనెటీగలు తమ ఆవాసంలో ఎలుగుబంట్లను చూసి భయపడ్డాయి. ఎవరు వీటిని ఇక్కడ ఉండడానికి అనుమతిచ్చారని అవి తర్జన భర్జన పడుతూ ఉండగా ముసలి గబ్బిలం గంగు కలగజేసుకుని తమలాగే ఈ జంతువులు కూడా తుఫాను వల్ల ఆశ్రయం లేక ఎండల వేడితో చిన్న పిల్లతో యాతన పడుతున్నాయని, వర్షాలు కురిసి అడవిలో వృక్ష సంపద పెరిగితే తిరిగి వాటి స్థావరాలకు మళ్ళీపోతాయని, అందువల్ల కొద్ది నెలలు మనతో గుహలో ఉండడానికి అనుమతించామని సానుభూతి కనబర్చింది. ఆ మాటలు విన్న తేనెటీగలు, ఇక్కడ వద్దు, ఇవి మోసకారి జంతువులు. మేము చెట్ల మీద తేనెపట్టు కట్టుకుంటే చెట్టెక్కి మమ్మల్ని తరిమేసి తేనె జుర్రుకుంటాయి. అందువల్ల ఇవి ఇక్కడుంటే మాకు ఎప్పటికైనా ప్రమాదమే అని ముక్త కంఠంతో వ్యతిరేకించాయి. లేదు లేదు, మా మాటల్ని నమ్మండి, మేం మీకు ఎటువంటి హాని తలపెట్టం అని ప్రాధేయపడ్డాయి ఎలుగుబంట్లు. మీరు గుహ కప్పుపైన ఉంటారు, మేము కింద ఉంటాం, కనుక మిమ్మల్ని ఎలా చేరుకోగలమని సానుభూతి మాటలు చెప్పాయి. గబ్బిలాలు కూడా వంత పలకడంతో తేనెటీగలు కొన్ని షరతులతో గుహలో ఉండడానికి అంగీకరించాయి. రోజులు గడుస్తున్నాయి. ఎండల వేడి ఎక్కువైంది. అడవి జంతువులకు నీరు దొరకడం లేదు. పువ్వులు కరువై దూర ప్రాంతాలకు పోయి తేనె తెచ్చుకుంటున్నాయి తేనెటీగలు. గుహలో ఉంటున్న ఎలుగుబంట్లు పగలు దాహం కోసం విప్ప పువ్వులు తిని మత్తెక్కి అరుపులతో గుహను మారుమోగిస్తున్నాయి. కప్పుపైన విశ్రాంతి తీసుకుంటున్న గబ్బిలాలకు నిద్రాభంగమై యాతన పడుతున్నాయి. ఎన్నిసార్లు చెప్పినా ఎలుగుగొడ్లు వాటి మాట వినడం లేదు. ఒక రోజున చిన్న ఎలుగుకు దాహం వేసింది. ఎక్కడా నీరు పుట్టలేదు. ఎలాగా అని ఆలోచించగా పైన నిండుగా తేనె తుట్టె కనపడింది. తేనెటీగలు బయటకు పోయి ఉంటాయని తలిచి మగ ఎలుగుబంటి గుహ బయటికెళ్ళి సమీపంలో ఉన్న వెదురు పొద నుంచి పొడవైన ఎండిన వెదురు బొంగు విరిచి తెచ్చింది. ఆ వెదురు బొంగుతో పైన ఉన్న తేనె తుట్టెను పొడవడానికి ప్రయత్నిస్తూ ఉండగా ఎండవేడిమి కారణంగా బయటకు వెళ్లని తేనెటీగలు రాబోయే ఆపదను పసిగట్టి గబ్బిలాల సమూహాన్ని అప్రమత్తం చేశాయి. గబ్బిలాలు కూడా రెచ్చిపోయాయి. సమూహాలుగా ఏర్పడి నాలుగు వైపుల నుంచి పెద్ద ఎలుగుబంట్ల మీద దాడి చేసి వాటి కళ్ళు, ముక్కు, చెవులు కొరికేశాయి. మరోవైపు కొండ తేనెటీగలు దొరికిన చోట కొండీలు గుచ్చి విషపూరితం చేశాయి. బ్రతుకు జీవుడా అనుకుంటూ పిల్లను తీసుకుని అడవిలోకి పరుగు లంఘించాయి ఎలుగుగొడ్లు. దుష్టులను చేరదీస్తే హాని తప్పదని గబ్బిలాలు తెలుసుకున్నాయి. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.